అందరికీ నమస్కారం. మిత్రులకు, శ్రేయోభిలాషులకు, బంధువులకు, అధికారులకు, అనధికారులకు, రాజకీయ నాయకులకు మరియు టిడిపి అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, జనసేన అధినాయకుడు పవ- పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బద్వేల్ టిడిపి ఎక్స్ఎమ్మెల్యే విజయమ్మ గారికి, నితీష్ కుమార్ రెడ్డి గారికి, కడప జిల్లా బద్వేల్ టిడిపి నాయకులకు, జనసేన నాయకులకు అందరికీ నూతన సంవత్సర ఇరవై ఇరవై నాలుగు శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరము ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో బాగుండాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఇట్లు మీ కొంకుల రాంబాబు, బద్వేల్ టిడిపి నాయకులు.
బద్వేలు మట్టి తల్లి, బద్వేలు మట్టి తల్లి, బద్వేలు మట్టి తల్లి, ముద్దోడిన బిడ్డలో. బద్వేలు మట్టి తల్లి, ముద్దోడిన బిడ్డలో. పసుపు జెండనెత్తుకున్న పేరులనెత్తోనివో.